ఆకాశం మనకు నీలం రంగులో కనపడుతుంది కదూ, ఎందుకో తెలుసా? సూర్యుని నుంచి వచ్చే తెల్లటి కాంతిలో ఇంద్రధనస్సులో ఉండే అన్ని రంగులు కలిసి ఉంటాయి. ఈ రంగులను ప్రిజం ద్వారా మనం వేరు చేసి చూడవచ్చు. కాంతి శక్తి తరంగాల రూపంలో ప్రయాణిస్తుంది. ఎరుపు రంగు కాంతి తరంగాలు పెద్దవిగా ఉంటాయి, వాటి పీక్స్ దూర దూరంగా ఉంటాయి. నీలం రంగు కాంతి తరంగాలు చిన్నవిగా ఉండి వాటి శిఖరాలు అంటే వాటి పీక్స్ దగ్గర దగ్గరగా ఉంటాయి. సూర్యుడి కాంతి భూమి యొక్క వాయుమండలాన్ని చేరినప్పుడు అది గాలిలో ఉన్న వాయువుల ద్వారా అన్ని దిక్కులలోకి చెల్లాచెదురవుతుంది. భూమి యొక్క వాయుమండలంలో ఉన్న వాయువులు చిన్న తరంగాలైన నీలం రంగు కాంతిని ఎక్కువగా చెల్లాచెదురు చేస్తాయి. మనం పైకి చూసినప్పుడు ఆ చెల్లాచెదురైన నీలం రంగు తరంగాలనే చూస్తాము. అందుకే ఆకాశం నీలం రంగులో కనిపిస్తుంది. మరి సూర్యుడు దిగువకు వెళ్ళేటప్పుడు అంటే సన్సెట్ సమయంలో ఆ కాంతి మనల్ని చేరడానికి ఎక్కువ వాయుమండలం గుండా ప్రయాణించాల్సి వస్తుంది. ఎక్కువ దూరం ప్రయాణించడం వలన చాలా వరకు నీలం రంగు కాంతి మన కళ్లకు చేరకముందే చెల్లా చెదరైపోతుంది. ఇది నారింజ మరియు పసుపు రంగులు వాయుమండలం ద్వారా నేరుగా మన కళ్లకు చేరేలా చేస్తుంది. గాలిలో ఒకవేళ ధూళి, పొగ వంటి కణాలు ఎక్కువగా ఉంటే అవి నీలం రంగును మరింత చెల్లాచెదురు చేసి ఆకాశం చాలా వరకు ఎరుపుగా ఉండడానికి కారణం అవుతుంది. మరి ఆకాశం ఎందుకు నీలంగా ఉందో తెలుసుకున్నారు కదూ. మరిన్ని ఇటువంటి వీడియోల కోసం లైక్ చేయండి, scattering అని కామెంట్ చేయండి. అద్భుతమైన ఈ సైన్స్ రహస్యాన్ని మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇంకెన్నో ఇలాంటి సైన్స్ నిజాలు తెలుసుకోవాలంటే ఇప్పుడే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.